హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి చపాతీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ ఆలు కుర్మా. ఇది చపాతీలోకి అయినా అన్నంలోకి అయినా చాలా బాగుంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఇక్కడ నేను నాలుగు బంగాళదుంపలను తీసుకొని వాటిని ఉడికించి పీల్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసి అందులో పోపు దినుసులు అలాగే రెండు యాలకులు ఒక అనాస పువ్వును కూడా తీసుకున్నాను. అందులోనే పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా వేసి అవి బాగా వేగిన తర్వాత అందులోనే కరివేపాకు అలాగే టమాటాను కూడా వేసి అవి మగ్గిన తర్వాత ఇందులోనే అల్లం పేస్ట్, పసుపు, కారం అలాగే రుచికి తగినంత ఉప్పుని కూడా వేసి అవన్నీ మిక్స్ చేసి తర్వాత ఒక చిన్న కప్పు పెరుగును కూడా అందులో వేసి మిక్స్ చేస్తున్నాను. తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆలూని అందులో వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మంచిగా ఉడకనివ్వండి. అందులోనే కొత్తిమీర అలాగే ధనియాల పొడిని కూడా వేసేసినట్టయితే మనకు చాలా టేస్టీ ఆలూ కుర్మా అనేది ప్రిపేర్ అవుతుంది. చాలా బాగుంటుంది.